People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మదనపల్లె కిడ్నీ రాకెట్, ఆరుగురు నిందితులకు 14 రోజుల రిమాండ్. 20న బీహార్లో కొలువుదీరనున్న కొత్త ప్రభుత్వం, హాజరు కానున్న ప్రధాని మోదీ. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఉరిశిక్ష ఖరారు. 2028లో చంద్రయాన్ 4, ఇస్రో చైర్మన్ వి నారాయణన్ వెల్లడి. సౌదీలో బస్సు ప్రమాదంపై ప్రధాని మోదీ దిగ్భ్రాంతి. అన్నమయ్య జిల్లా మదనపల్లె కిడ్నీ రాకెట్ కేసులో ఆరుగురు నిందితులకు 14 రోజుల రిమాండ్ విధించారు. ఇప్పటి వరకు ఆరుగురు నిందితులు డాక్టర్ కంపా ఆంజనేయులు, బాలరంగడు, మోహరాజ్, పిల్లి పద్మ, సత్య, సూరిబాబులను మదనపల్లె పోలీసులు అరెస్ట్ చేశారు. వారికి ఆదివారం నాడు వైద్య పరీక్షలు నిర్వహించి న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. దీంతో వారికి 14 రోజుల రిమాండ్ విధించింది. కాగా ఈ కిడ్నీ రాకెట్ కేసులో మరో 8 మంది నిందితులు పరారీలో ఉన్నారు. వారిని పట్టుకునేందుకు 4 బృందాలను ఏర్పాటు చేశారు. నిందితుల కోసం గోవా, కర్ణాటక, తెలంగాణలో తనిఖీలు చేపట్టారు. అన్నమయ్య జిల్లాకు చెందిన డీసీహెచ్ డాక్టర్ ఆంజనేయులు కోడలు డాక్టర్ శాశ్వతి గ్లోబల్ ఆసుపత్రి నిర్వహిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. మదనపల్లి డయాలసిస్ కేంద్రం మేనేజర్ బాలు, పుంగనూరు డయాలసిస్ కేంద్రం మేనేజర్ వెంకటేష్ నాయక్ కూడా ఈ కిడ్నీ రాకెట్ వెనుక ఉన్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ ముఠా ద్వారా కిడ్నీ మార్పిడికి డాక్టర్ శాశ్వతి ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. ఈ డయాలసిస్ సెంటర్కు వచ్చే ధనవంతులను డాక్టర్ శాశ్వతి గుర్తించి డయాలసిస్ పేషెంట్లకు కొత్తగా కిడ్నీలు మార్పిడి చేస్తామని నమ్మబలికి ఈ దందాకు తెరతీశారు. ఈ క్రమంలోనే విశాఖపట్నానికి చెందిన సూరిబాబు భార్య యమునను కిడ్నీ బ్రోకర్లు పద్మ, సత్య, వెంకటేష్ కలిశారు. కిడ్నీ ఇస్తే 8 లక్షల రూపాయలు ఇస్తామని ఒప్పందం చేసుకున్నారు. మదనపల్లిలోని గ్లోబల్ ఆసుపత్రిలో కిడ్నీ సేకరించి గోవాలో ఉన్న వ్యక్తికి పంపించేలా ఏర్పాట్లు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో కిడ్నీ మార్పిడి కోసం ఈ నెల 9న ఆపరేషన్ చేస్తుండగా మూర్ఛ రావడంతో యమున మృతి చెందింది. యమున మృతి చెందిన విషయాన్ని గుట్టుచప్పుడు కాకుండా గ్లోబల్ ఆసుపత్రి నిర్వాహకులు దాచిపెట్టడానికి ప్రయత్నించారు. యమున మృతదేహాన్ని తిరుపతి మీదుగా వైజాగ్ తరలించేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. అయితే యమున భర్త సూరిబాబుకు అనుమానం రావడంతో తిరుపతి నుంచే 112కి ఫిర్యాదు చేశారు. తిరుపతి పోలీసులు ఇచ్చిన సమాచారం మేరకు మదనపల్లి 2 టౌన్ పోలీసులు గ్లోబల్ ఆసుపత్రిపై తనిఖీలు చేశారు. అక్కడే ఉన్న మదనపల్లె డయాలసిస్ కేంద్రం manager Balu, Punganur dialysis manager Venkatesh నాయకులను అదుపులోకి తీసుకున్నారు. వీరితో పాటు వైజాగ్కు చెందిన ముగ్గురు బ్రోకర్లు సత్య, పద్మ, వెంకటేశ్వర్లను కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
బీహార్లో ఎన్డీఏ కూటమి 202 సీట్లతో ఘన విజయాన్ని సాధించింది. దీంతో ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ పదవసారి పగ్గాలు చేపట్టనున్నారు. ఈ నెల 20న కొత్త ప్రభుత్వం కొలువుదేరనుంది. సీఎంగా నితీష్ కుమార్, పలువురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి పాట్నాలోని చారిత్రక గాంధీ మైదాన్ వేదిక కానుంది. ముఖ్య అతిథిగా ప్రధాని మోదీ హాజరు కానున్నారు. కాగా సోమవారం ఉదయం 11:30 ప్రస్తుత మంత్రిమండలి చివరిసారిగా భేటీ కానుంది. సీఎం నితీష్ కుమార్ అధ్యక్షతన జరగనున్న మంత్రివర్గ సమావేశంలో అసెంబ్లీ రద్దుకు తీర్మానం చేయనున్నారు. అనంతరం నితీష్ కుమార్ తన సీఎం పదవికి రాజీనామా చేయనున్నారు. రాజీనామా పత్రాన్ని గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్కు అందించనున్నట్లు జేడీయూ సీనియర్ వెల్లడించారు. బీహార్ అసెంబ్లీలోని మొత్తం 243 స్థానాలకు గాను 202 సీట్లలో ఎన్డీఏ కూటమి అఖండ విజయం సాధించింది. ఇందులో బీజేపీకి 89, నితీష్ కుమార్కు చెందిన జేడీకి 85, కూటమి పార్టీలైన ఎల్జేపీకి 19, హెచ్ఏఎం 5, ఆర్ఎల్ఎస్పీ 4 సీట్లలో గెలుపొందాయి. దీంతో బీహార్లో మరోసారి ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టడానికి సిద్ధమైంది. ఢాకా అల్లర్ల కేసులో బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఉరిశిక్ష పడింది. మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడ్డారన్న అభియోగాలపై విచారణ జరిపిన international crimes tribunal court Sheikh హసీనాను దోషిగా తేల్చింది. ఆమెకు మరణశిక్ష విధించింది. గతేడాది జులై, ఆగస్టులో విద్యార్థుల నిరసనల అణచివేత సమయంలో దాదాపు 1400 మంది మృతి చెందారని ఐసీటీ న్యాయమూర్తి తెలిపారు. తనకు వ్యతిరేకంగా ఆందోళనలు చేస్తున్న వారిని చంపేయాలని షేక్ హసీనా ఆదేశాలు ఇచ్చారని అన్నారు. ఆగస్టు 5వ తేదీన ఢాకాలో నిరసనకారులపై ఆర్మీ కాల్పులు జరిపిందని, వారిపై హెలికాప్టర్లు, ప్రాణాంతక ఆయుధాలు ఉపయోగించారని షేక్ హసీనా ఆదేశించారని విచారణ సందర్భంగా వ్యాఖ్యానించారు. ఈ మేరకు దర్యాప్తు నివేదికను వారు చదివి వినిపించారు. ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ కోర్టు నేపథ్యంలో బంగ్లాదేశ్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. హసీనా మద్దతుదారులు యూనుస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారీ నిరసనలు చేశారు. దీంతో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. అప్రమత్తమైన బంగ్లా ప్రభుత్వం దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించింది. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ మునుపెన్నడూ లేనంతగా బిజీ షెడ్యూల్తో నిండిపోయిందని ఆ సంస్థ చైర్మన్ వి నారాయణన్ అన్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ 2028లో చేపట్టబోతున్న చంద్రయాన్ 4 మిషన్కు కేంద్రం ఆమోదం తెలిపిందని అన్నారు. చంద్రుడికి సంబంధించి ఇస్రో చేపడుతున్న అత్యంత సంక్లిష్టమైన, సవాల్తో కూడిన ప్రయోగం ఇదేనని చెప్పారు. ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా 7 రోదసీ ప్రయోగాలు ఇస్రో చేపట్టాల్సి ఉందని, మరోవైపు 2027లో మానవ సహిత రోదసీ యాత్ర ఉందని చెప్పారు.
సౌదీ అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. మక్కా యాత్రకు వెళ్లిన భారతీయులు ప్రయాణిస్తున్న బస్సు డీజిల్ ట్యాంకర్ను ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో 42 మంది సజీవ దహనమయ్యారు. ఈ ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలియజేశారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. మదీనాలో జరిగిన ప్రమాదంలో భారతీయులు మరణించడం తీవ్ర బాధాకరం. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఎక్స్ పోస్టులో ప్రధాని రాసుకొచ్చారు. సౌదీ అరేబియా ప్రభుత్వంతో భారత అధికారులు నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలిపారు. రియాద్లోని భారత రాయబార కార్యాలయం, జెడ్డాలోని కాన్సులేట్ కావాల్సిన సహకారం అందిస్తున్నాయని ప్రధాని వెల్లడించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.